అవును.
అందుకని jagan అన్యాయంగా అవమానిస్తున్నారు అన్నటువంటి కోణంలోనే కదా జనాలు ఈయన కోటేసింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నువ్వు చంద్రబాబును అవమానించావు కాబట్టి మళ్ళీ ఆయన కోటేశారు.
అంతే. అవును.
అట్లాంటప్పుడు నువ్వు అవమానపడు, అలా కాకుండా ఎందుకు అలాగే దా పారిపోతావు?
అది. హ్మ్. హ్మ్.
సభ నుంచి పారిపోకూడదు, సభలో కూర్చోవాలి, మాట్లాడాలి, నీ వైఖరి చెప్పాలి.
హ్మ్. అవును.
ఇప్పుడు వాళ్ళు అడిగారు, రైట్ ముప్పై ఆరు పేర్లు ఎందుకు చెప్పని అనిత అడుగుతుంది, చెప్పా ముప్పై ఆరు పేర్లు సభలో కూర్చుని అంటే నీకు లేదని తెలిసిపోతుంది అక్కడ ఆటోమేటిక్.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
మర్డర్లు జరిగినాయి ముప్పై ఆరు ఉండొచ్చు, కానీ అందులో పొలిటికల్ మర్డర్లు నాలుగు ఐదు, కానీ అన్నింటినీ నువ్వు ఈ జమలో వేసావు.
అవును. హ్మ్. హ్మ్.
ఎస్, ఇదివరకు తెలుగుదేశం వాళ్ళు చేశారు, నువ్వు అది చెప్పు అక్కడ సభలో కూర్చుని.
అవును.
ఇదివరకు ఇదిగో సో అండ్ సో సంఘటన వ్యక్తిగతమైనటువంటిది, కానీ ఆ రోజున మీరు ఎట్లా చెప్పారు, మేము అట్టగే చెప్తున్నాం ఇప్పుడు అని చెప్పు.
హ్మ్. అవును. హ్మ్.
అప్పుడు ప్రజలు తేల్చుకుంటారు రైట్ రాంగా అన్నది.
హ్మ్. డైవర్షన్ పాలిటిక్స్ ఎవరు జేస్తున్నారు? బాబు గారు జేస్తున్నారా? లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు జేస్తున్నారా? రాష్ట్రంలో ఏ సమస్యలు లేనట్టు వాట్ల మీదే కూర్చోవడం. ఈయన కూడా అసెంబ్లీలో jagan టార్గెట్ చేస్తూ మాట్లాడడం. ఓ పక్క ఆహ్, గోదావరి జిల్లాలు మునిగిపోయినాయి. లంక గ్రామాలు మునిగిపోయినాయి. లాస్ట్ టైమ్ కూడా మీకు గుర్తుంటే ఇదే టైంకి లంక గ్రామాలు మునిగిపోతే ఇదే జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక హెలికాప్టర్ ఏసుకెళ్ళి అక్కడ బోట్‌లో తిరిగెళ్ళి పరామర్శించొచ్చారు. ఇప్పుడు అధికారంలో ఉన్న అధికార పార్టీ ఆ పని చేయట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు తప్పించి తిరుగువాడు ధన్యుడు సుమతి అన్నట్టు ఆయన వేరే పనుల మీద వెళ్ళిపోతారు. అది ఇంపార్టెంట్ కాదని నేను అన్నగాని అసలు విషయాలు ఇద్దరు పక్కకు పక్కకు పెట్టేస్తున్నారు.
అంటే జనాలని పట్టించుకుంటే ఏం ఒరుగుతుంది అనేది ఎవరికి అర్థం కావట్లేదు.
అంతేనా? హ్మ్.
అంతే కదా. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఉంది, అంత చించుకున్నాడు అన్ని సంక్షేమ పథకాలు అంతా.
హ్మ్. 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 హ్మ్.